ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జీతేష్ వి పాటిల్ రామవరం మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రోగుల బంధువులు ఆయనకు అక్కడి సమస్యలను వివరించారు.
ఇట్లా సమస్య ఉంది అని
మీరు వచ్చారు కాబట్టి ఈ రోజు చెప్పగలిగాం సార్.
పక్క రూమ్ లో డబ్బులకి ఇస్తున్నారు.
ఎవరు కనబడరు. అక్కడ హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది సార్, ఆ నెంబర్ పని చేయవు.
సార్ పక్కన రూమ్ ఉంది. ఇప్పుడు మూడు రోజులు అయింది మామ డెలివరీ అయ్యి. శుక్ల మందు పక్కన కొనుక్కుంటే ఎనభై రూపాయలు పెట్టుకోను, పక్కనే ఇచ్చారు, లోపల ఉంది. ఎనభై రూపాయలు పెట్టుకొని ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడు
కాఫ్ కోల్డ్ సిరప్ సార్ ఇక్కడ కూడా లేక
ఏ మెడిసిన్ మీకు అన్నారు అట్లా?
అట్లా ఎక్స్రే కూడా తీయాలి సార్.
ఎక్స్రే ఉండదు.
ఎక్స్రే పనిచేస్తుందా?
లేదు సార్.
ఎందుకు లేదు?
స్కానింగ్ అంటే డాక్టర్ లేరు కదా సార్, రేడియాలజిస్ట్.
రేడియాలజిస్ట్ సమస్య.
వన్ పాయింట్ ఫైవ్ ఇంకో వన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేసి ఇస్తాను. మరి అమ్మాయిలకి తొందరగా అప్పచెప్పండి మున్సిపల్ సార్.
మీరు చొరవ తీసుకోవడం లేదు.
సార్ హాస్పిటల్ తీరే లేదు సార్.
ఇది పేదోళ్ళ హాస్పిటల్ సార్,
ఆగండి అమ్మా, see, అట్లా బ్లాంకెట్ స్టేట్మెంట్ చేసుకుంటే ఫలితం రాదు. ఏది బాగాలేదు అట్లా చెప్తే మనం సమస్య పట్టుకొని ఇంప్రూవ్మెంట్ చేయలేము. సో సమస్య బట్టి మాట్లాడాలి. మీకు వన్ వీక్ టైం నేను ఇస్తున్నాను. ఎక్స్రే రేడియాలజిస్ట్ కోసం జనాలు ముందుకొస్తే అసలు ఎవరికి అది చెప్పాలో వాళ్ళకి క్లారిటీ లేదు. ఇక్కడ ఉన్న స్టాఫ్ కి నేను సస్పెండ్ చేసుకుంటూ పోతే హాస్పిటల్ ఖాళీ అయిపోతుంది. అందుకే నేను ఊరుకుంటున్నాను. కానీ మీరు ఇట్లా చేసుకుంటే then I will start doing that also. సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నప్పుడు మీరు చొరవ తీసుకోకపోతే అది how we will help? And జనాలు ఇక్కడ then వాళ్ళు ఏదో వేరే ఆప్షన్ లేకనే కదా ఇక్కడ వచ్చేది. ఇక్కడ వచ్చినాక బయట మెడిసిన్ కొనాలంటే ఏం లాభం?
ప్రతిసారి
ఆల్రెడీ మీకు మెడిసిన్ స్టాక్ అవైలబుల్ ఉంది. అది అడ్మినిస్ట్రేటివ్ లో ఎట్లా మీరు చేయాలో అక్కడ నుంచి జీజీఎస్ మార్చేయాలంటే
పంపిస్తుంది సార్ జీజే వాళ్ళకి పెట్టిన ఇండెంట్.
సూపరింటెండెంట్ గారు, మీరు ఏదో హైదరాబాద్ లో కూర్చుంటున్నారా? మీరు డిఎంఈనా? ఇండెంట్ ఎందుకు పెడతలేవని ఇప్పుడు అడుగుతున్నారు మీరు. రోజు మీ పని అదే కదా. మీరు పెట్టండి, లేకపోతే then I will start doing that. ఈ control we will give to other department. You do one thing now. అదే we have to take control of this. So supervisor లాగా సి, అదే నా ప్రాబ్లం. ఇప్పుడు వేరే ఆఫీసర్స్ కి మీ మీద సూపర్వైజర్ గా వేస్తాను నేను. చూస్తాను ఇది అన్ని మెడిసిన్స్ వారం లోపట పొజిషన్ అయిపోవాలి. Otherwise then I will start firing on top నుంచి బాటమ్ వరకు అందరికి. ఉంచండి, చేపిస్తాను.
సార్ ఓన్లీ పారాసిటమాల్ సిరప్ ఒకటి.
ఇది ఎవరిది?
ఈ టెస్ట్ బయట చేయించుకోమని.
ఏ టెస్ట్ ఇది? హెప్ ఏ డి టీ హబ్ లో జరగదా ఇది టెస్టింగ్? హెప్ ఏ నేను ఎందుకు శాంపుల్ చేస్తున్నారు? ఎవరు చెప్పారు ఇది చేయాలని?
పాపకి చెప్పారు మేడం.
ఏ మేడం?
పిల్లల డాక్టర్.
ఆ ఏ మేడం ఉందో ఆమెకి షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. రాధామోహన్ గారు మీరు ఇస్తారా, నేను ఇవ్వాలా? సో ఈ ఏ మేడం చెప్పిందో not available అని, not available ఎట్లా ఆగండి ఆగండి.
ల్యాబ్ లో చెప్పారు సార్.
అంటే టీ హబ్ డయాగ్నోస్టిక్ లో
ఉంది సార్, మన దుమ్ముగూడెం నుంచి శాంపిల్స్ ఇవి చేయించాం సార్. హెపటైటిస్ రీసెంట్ గా.
శాంపుల్ తీసి టీ హబ్ కి పంపించాలి.
సార్.
నేను ఈ అవగాహన వాడికి లేదంటే ఎట్లా?
అంటే ల్యాబ్ లో రాసిదాన్ని సార్.
ల్యాబ్ లోనే ఇచ్చారు సార్.
ల్యాబ్ లో చెప్పారు.
ఇక్కడ లేదని రాసి ఉంటారు.
ఇక్కడ లేదు, మీరు బయట చేపించుకోండి.
ఇక్కడ లేదంటే బయట పంపిస్తారా?
టీ హబ్ కి వెళ్ళాలి కదా.
ఏ, ఆ వాళ్ళకి చెప్తారా మీరు?
బయట చేసుకోమన్నారు.
పేషెంట్స్ కి చెప్తారా మీరు టీ హబ్ పోవాలని?
లేదు సార్.
బయట చేసుకోమని చెప్పారు.
బయట లో అన్నారు.
Last chance.
టీ హబ్ లో కాదు.
లాస్ట్ ఛాన్స్, మీరందరు ఈ రోజు ఇక్కడ ఉన్నారు. లాస్ట్ ఛాన్స్, సరి చేసుకోండి. టెస్ట్ కోసం బయట పోవద్దు. టీ హబ్ ఉంది, వెహికల్ వచ్చి శాంపుల్ కలెక్ట్ చేసి పోతుంది. మెడిసిన్స్ కోసం ఎవరు బయట పోవద్దు. మెడిసిన్స్ సిఎంఎస్ లో ఉంటే అది ఎవరైనా మీకు అడ్డం వస్తున్నారంటే నాకు చెప్పాలి. సిఎంఎస్ లో కూడా లేదు, ఇండెంట్ పెట్టినా రావట్లేదు అంటే నాకు చెప్పాలి. Otherwise I will start clearing whole hospital. మొత్తం కడిగి అందరికీ తీసేస్తాను నేను. సెటరైట్ చేసుకోండి ఇది.
ఈ వెనక టాబ్లెట్స్ కూడా లేవని చెప్పారు.
చేస్తారు.
ఓన్లీ పారాసిటమాల్ ఒకటి, సిరప్.
చేస్తారు చేస్తారు.
Sir, small request sir, help line number ఏదైనా సమస్య ఉంటే పని చేయాల్సిన నెంబర్ పని చేయట్లేదు sir. Not reachable, not reachable వస్తుంది.
హెల్ప్ లైన్ నెంబర్
పని చేసే నెంబర్ అయినా పెట్టండి సార్. ప్రతిసారి మీరు రాలేరు, మేము సమస్య చెప్పలేము సార్.
మళ్ళీ అనుకుంటే వాళ్ళు మీరు
మన కలెక్టరేట్ వాళ్ళకి పెట్టుకోండి.